కింగ్ అక్కినేని నాగార్జున తీరిక లేకుండగా వరుసగా పనులతో బిజీగా ఉన్నాడు.
లాస్ట్
లాస్ట్ ఇయర్ చివర్లో పెద్ద కొడుకు నాగచైతన్య పెళ్లి చేశాడు. ఆ తర్వాత షూటింగ్ లో మునిగాడు.
షూటింగ్
ఈ నెల జూన్ ఆరు చిన్న కుమారుడు అఖిల్ మ్యారేజ్ అయింది. అఖిల్ ప్రేమించిన అమ్మాయి జైనబ్ ఘనంగా పెళ్లి జరిపించారు. పెళ్లి సింపుల్ గా అయిపోయినా రిసెప్షన్ మాత్రం ఎంతో ఘనంగా జరిగింది. అందంగా ముస్తాబైన శోభిత తాజాగా చేయి సతీమణి హీరోయిన్ శోభిత ధూళిపాళ్ల జూన్ ముచ్చట్లంటూ కొన్ని ఫోటోలు షేర్ చేసింది. అందులో అఖిల్ పెళ్లి సెలబ్రేషన్ తను ముస్తాబైన పిక్స్ కొన్ని షేర్ చేసింది. ఫొటోస్ లో ఆరెంజ్ డ్రెస్ లో శోభిత చాలా అందంగా మెరిసిపోగా మరో దాంట్లో మామను హగ్ చేసుకున్న ఫోటోను కూడా షేర్ చేసింది. అలాగే భారత్ కోసం ఏర్పాట్లు చేసిన డీజే ఫోటోస్ కూడా యాడ్ చేస్తూ సింపుల్ గా ఎంజాయ్ చేశామని చెప్పుకొని వచ్చింది. పని పనిలోనే ఒక సీక్రెట్ చెప్పింది. ఆ సీక్రెట్ ఏంటో తెలుసా? ఎవరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు. అఖిల్ పెళ్లిలో శోభిత లుక్స్ పై చాలానే ట్రోల్స్ వచ్చాయి. నాగచైతన్య పక్కన వైఫ్ లా కాదు ఆంటీలా ఉందని కొందరు నెగటివ్ కామెంట్ చేశారు. తన డ్రెస్సింగ్ లుక్ పై చాలానే ట్రోల్స్ వచ్చాయని చెప్పుకొచ్చింది. వాటికి అన్నిటికీ కౌంటర్ గానీ I don't care అని సందేశాన్ని యాడ్ చేసినట్లు తెలుస్తుంది.